ఈ సమావేశం పెట్టడం కారణము, రేపు ఇరవై ఒకటో తారీఖు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా రేపు డోన్ నియోజకవర్గంలో డోన్ మండలం, డోన్ పట్టణం, మిగతా రెండు మండలాల్లో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు, మూడు మండలాల్లో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. డోన్లో ముఖ్యంగా బుగ్గన అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఇందుకోసం డోన్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. పోస్ట్ ప్రసాద్, నాకు ఈరోజు జగనన్న గుర్తింపు గుర్తింపు వలన నంద్యాల జిల్లా వాలంటీర్ విభాగం అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు జగనన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ దానికి ప్రోత్సహించి నన్ను ఈరోజు నంద్యాల జిల్లాకి అండదండలు అందించిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.